కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా చేపట్టిన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ మారేడుమిల్లి ప్లే గ్రౌండ్ లో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ MLA Ganesh, కాంగ్రెస్ నాయకులు సంతోష్ యాదవ్ పాల్గొన్నారు. మహిళలకు ఎమ్మెల్యే చీరలు పంపిణీ చేశారు.
పల్లిలో శనై ప్లే గ్రౌండ్లో రాష్ట్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళలందరికీ ఈడ మీటింగ్ పెట్టడం జరిగింది. రాష్ట్ర పాలన 1 ఇయర్ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా చేస్తున్నాం మేము. ఎందుకంటే 1 ఇయర్ సెలబ్రేషన్స్ అనేది గత ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసినా కూడా మేము 1 ఇయర్లో చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ అందరికీ ప్రతి ఒక్కరికి అన్ని స్కీమ్స్ కానీ మన డెవలప్మెంట్స్లో మా రేవంత్ రెడ్డి గారు కానీ మా గణేష్ అన్న చాలా బ్రహ్మాండంగా మా కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుంది. మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రామ్కి మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా భావిస్తున్నాం మేము. మా కాంగ్రెస్ నాయకులం కానీ మా మహిళా సోదరి సోదరుమణులు కూడా చాలా మంది చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు కూడా. ఇక్కడ కూడా మా 1 ఇయర్ సెలబ్రేషన్స్ సందర్భంగా కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేశాము. మహిళలకు మా సంతోషంగా 1 ఇయర్ సెలబ్రేషన్ సంతోషంగా మేము శారీస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అట్లే మా కంటోన్మెంట్ కూడా అభివృద్ధిలో 500 మందికి శారీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఎన్ని శారీలు డిస్ట్రిబ్యూట్ చేసారు?
ఈ 1 ఇయర్ సెలబ్రేషన్ ఏదో సంతోషంగా, ఎందుకంటే మా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు పథకాలు కరెక్ట్గా పబ్లిక్కి చెందలేవు. మా ప్రభుత్వం ద్వారా అందరికీ బాగా న్యాయం జరుగుతుంది. మా మహిళలు కూడా భారీ ఎత్తున ఈ ప్రోగ్రాంకి వచ్చి ఘనంగా ప్రోగ్రాం పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అట్నే అదేవిధంగా మొన్ననే రీసెంట్లీ చూసినట్టు మీరు మా మహిళల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం బాగా ఆలోచిస్తుంది. మా రేవంత్ రెడ్డి గారు కానీ మా గణేష్ అన్న, MLA Ganesh అన్న గారు కానీ మహిళల గురించి బాగా ప్రోత్సహిస్తారు. మహిళా క్యాంటీన్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది మా జిహెచ్ఎంసీ జోనల్ ఆఫీసర్. ఆ కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా మన మేయర్ గారు మా గణేష్ అన్న ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అది కూడా చాలా సంతోషంగా ఉంది. అట్నే అదేవిధంగా ఇంకా మహిళలు ముందుకు రావాలని చెప్పి ప్రోత్సహిస్తున్న గవర్నమెంట్ మా చెప్పాలనుకుంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్తోనే అది సాధ్యమవుతుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా.